2024 ఎన్నికల్లో టీడీపీ జనసేన కలిసి పోటీ చేయడం ఖరారు కావడంతో రాష్ట్రంలో ఎన్నికల కాక పుట్టిస్తోంది. బీజేపీతో కలిసి ఉన్న జనసేన అకస్మాత్తుగా టీడీపీతో ఎన్నికలకు కలిసి వెళతామని ప్రకటించడం చూస్తే పవన్లో ఉన్న నిక్కచ్చితనం కనిపిస్తోంది. ఎదుటి వారికి అన్యాయం జరిగితే తాను ఏ పొజిషన్లో ఉన్నా ఇది అన్యాయం అని నిగ్గు తేల్చే గుణం ఉన్నవాడనడంలో సందేహం లేదు. ఇది సహజంగా రాజకీయ రంగంలో పనిచేయదు. ఏదైనా ఒక సంఘటన జరిగితే రాజకీయ నాయకుడు మాట్లాడే తీరు రెండు రకాలుగా ఉంటుంది. క్షేత్రస్థాయి ఒక రకంగా, అంతర్గతంగా మరో రకంగా ఉంటుంది. ఈ లక్షణాలు ఉన్నవారే రాజకీయ రంగంలో రాణిస్తారు. నిర్మోహమాటంగా ఇది తప్పు అని మొహం మీద చెప్పే పవన్ లాంటి వాళ్ళు రాజకీయంగా పనికిరారు అంటారు మేధావులు. ఇక్కడ ముఖ్యమైన విషయం ఒకటి గుర్తు చేయాలి. టీడీపీతో కలిసి వెళతాము అని ప్రకటించే ముందు జనసేన బీజేపీతో కలిసి ఉందన్న విషయం కూడా పవన్ పక్కన పెట్టాడు. టీడీపీతో కలిసి ఎన్నికలకు వెళుతున్నందున జన సైనికులు ఎలా ఉండాలి, టీడీపీ నాయకులతో ఎలా కలిసి ప్రయాణం చేయాలి, సభల నిర్వహణలో కలిసి పనిచేసే విధానంపై జన సైనికులకు దిశానిర్దేశం చేశారు. అవి ఏంటో అన్న విషయమై DEEKSHAMEDIA ప్రత్యేక కథనం. నేను Shanti. Welcome to Deeksha Media. రాష్ట్రంలో పొత్తులు, ఎత్తులు, వాటి ప్రభావంపై చర్చలు, విశ్లేషణలు జరుగుతున్నాయి. చంద్రబాబు అరెస్ట్ ముందు వరకు ఎన్నికల వేడి అంతగా కనిపించలేదు. లోకేష్ యువగళం పేరుతో పాదయాత్ర చేపట్టి అనేక ఒడిదుడుకుల మధ్య సాగిపోతుంది. మధ్యలో టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు ప్రాజెక్టుల తీరుతెన్నులు, వైసీపీ అక్రమాలు, రాష్ట్ర అభివృద్ధి ఇలా ఒక్కో అంశంపై తన యాత్రలు సాగిస్తున్నాడు. ఇక జనసేన విషయానికొస్తే వారాహి యాత్రకు శాస్త్రోక్తంగా పూజాధికాలు నిర్వహించి ఓ మంచి ముహూర్తాన సత్యదేవుని సన్నిధి నుంచి పవన్ కళ్యాణ్ ప్రారంభించారు. తూర్పుగోదావరి జిల్లాలో మొదట వారాహి యాత్ర దుమ్మురేపింది. పశ్చిమలో సాగిన రెండో యాత్రలో వాలంటరీ వ్యవస్థను చీల్చి చెండాడాడు. ఇక మూడో యాత్రలో మల్లవల్లిలో పారిశ్రామిక అభివృద్ధి నేపథ్యంలో భూములు ఇచ్చిన రైతుల సమస్యను బహిరంగంగా ప్రజావేదిక నిర్వహించి అక్రమాలను ఎత్తి చూపాడు. దీంతో వారాహి గ్రాఫ్ ఒక్కసారిగా పెరిగిపోయింది. ఇక తన నాలుగో వారాహి యాత్ర కృష్ణా జిల్లాలో చేపట్టేందుకు రంగం సిద్ధం చేసుకుంటున్నాడు. ఈ నేపథ్యంలో స్కిల్ డెవలప్మెంట్ కేసులో చంద్రబాబు అరెస్టుతో రాష్ట్రం అట్టుడికిపోయింది. అరెస్ట్ అన్యాయం, అక్రమమంటూ యావత్ భారతదేశ వ్యాప్తంగా గొంతెత్తి చాటారు.
టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడును అన్యాయంగా జైలులో పెట్టారు. ఇలానే ఊరుకుంటే జగన్కు వ్యతిరేకంగా ఉన్నవారు ఎవరైనా జైలులో ఉండాల్సిందే. అందుకే వైసీపీని గద్దెదించాలి, అందుకు టీడీపీతో కలిసి వెళ్ళాలి అని నిర్ణయించుకుని ప్రకటించడం అంటే ఒక పార్టీ అధినేతకు ఎంత తెగువ, ధైర్యం ఉండాలి. బీజేపీ కలిసొచ్చినా రాకపోయినా నిర్ణయం మారదు అన్న రీతిలో ప్రకటించినప్పటికీ బీజేపీ అధినేతలు మోదీ, అమిత్ షాలకు ఇక్కడి పరిస్థితులను వివరిస్తాను అని చాలా సున్నితంగా చెప్పడం పవన్ కళ్యాణ్ రాజకీయ పరిణతికి నిదర్శనం. అయితే అన్ని పార్టీల నేతలు చంద్రబాబు అరెస్ట్ అన్యాయం, వైసీపీ ప్రభుత్వం కావాలని చంద్రబాబును అక్రమంగా అరెస్టు చేసింది అంటూ రోడ్డెక్కారు. జనసేన నేత పవన్ చంద్రబాబు నాయుడు అరెస్టును ఖండిస్తూ అదే రోజు హైదరాబాద్ నుంచి బయలుదేరాడు. పవన్ రాకుండా అన్ని విధాలా వైసీపీ ప్రభుత్వం అడ్డుకుంది. ఫ్లైట్కు అనుమతివ్వలేదు. చివరకు రోడ్డు మార్గాన్ని కూడా రానివ్వకుండా అడ్డుకున్నారు. ఈ నేపథ్యంలో జనసేన నేత పవన్ కళ్యాణ్ ఒక అడుగు ముందుకేసి రాజమండ్రి జైలులో ఉన్న చంద్రబాబును బాలకృష్ణ, లోకేష్లతో కలిశారు. జైలు నుంచి బయటకు వచ్చి టీడీపీతో కలిసి ఎన్నికలకు జనసేన వెళుతుంది అని ప్రకటించడంతో రాజకీయ వర్గాల్లో సంచలనం రేకెత్తించింది. ఈ ప్రకటన వైసీపీ నేతల్లో ప్రకంపనలు పుట్టించింది. కాగా టీడీపీతో పొత్తు విషయం ప్రకటించారు, బాగానే ఉంది. అసలు జనసేన, టీడీపీ కార్యకర్తలు, కింది స్థాయి నేతల మనోభావాలు ఏమిటి? కలిసి పనిచేయడానికి ఒకరికొకరు సహకరించుకుంటారా? సీట్లు సర్దుబాటులో పట్టు విడుపులు ఉంటాయా? ఇలాంటి ప్రశ్నలకు ఇరు పార్టీల అధినేతలు కార్యకర్తలకు వివరించాల్సి ఉంది. జనసేన అధినేత ఇప్పటికే తన కార్యకర్తలకు దిశానిర్దేశం చేస్తున్నారు. రాష్ట్రంలో పార్టీ నేతల ప్రయోజనం కన్నా వైసీపీ రాక్షస పాలనకు చరమగీతం పాడాలి. ముందుగా మనం చేయవలసింది ఒక్కటే, ఎన్నికల్లో చాలా కఠినంగా పనిచేయాల్సి ఉంటుంది. ఎందుకంటే వైసీపీ అన్ని విధాలా అంటే ఆర్థికంగా రౌడీయిజం, దౌర్జన్యం చేసి ప్రజల్ని భయభ్రాంతులను చేయాలి అన్న కోణంలో ఇప్పటికే రంగం సిద్ధం చేసుకుంది. ఇటువంటి తరుణంలో టీడీపీ కార్యకర్తలు, నాయకులతో జన సైనికులు చాలా అప్రమత్తంగా పనిచేయాలి అంటూ తన జన సైనికులకు వివరించడం జరిగింది. సీఎం పదవి ఎవరికి, మనకు ఎన్ని పదవులు ఇస్తారు, ఇలాంటి ప్రశ్నలు రానియద్దు. మన ముందున్న టాస్క్ వైసీపీని ఇంటికి పంపించడం, ఆ దిశగా పని చేయాలని అంటూ పవన్ శుక్రవారం జరిగిన పార్టీ నేతలతో చర్చించడం విశేషం. ఏది ఏమైనా టీడీపీ నిర్వహించే సభలకు జనసేన సైనికులు, జనసేన నిర్వహించే సభలకు టీడీపీ కార్యకర్తలు, నాయకులు కలిసి నిర్వహించాలి. ఎక్కడ ఏ విధమైన భేషజాలకు పోకూడదు. సీట్లు సర్దుబాటు విషయంలో ఎవరికి వారు తగ్గుండాలి. ఓటింగ్లో సైన్యంలా పనిచేయాలి. వైసీపీ దౌర్జన్యాలను ధీటుగా ఎదుర్కోవాలి. వైసీపీ అన్ని విధాలా విధ్వంసానికి సిద్ధమైతే మనం ఏం చేయాలి? ఓటర్లు స్వేచ్ఛగా ఓటు వేసేందుకు కావలసిన వాతావరణం కల్పించాలి. ఇందుకు కావలసిన ప్రణాళికలు టీడీపీ, జనసేన నేతలు సిద్ధం చేసుకోవాలి. అప్పుడే టీడీపీ, జనసేన సునామీలా వైసీపీని కబళిస్తుందనడంలో సందేహం లేదు.
ఆ దిశగా ప్రయాణించాలని కోరుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.